బీపీ పెరిగిపోతుంది నేనేం చేస్తారో నాకే తెలియదు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్ మీరు ఇప్పుడు మంచిలు తాగారు నోరెట్టా డిస్మిస్ చేస్తాను సార్ ఊరికే ఆవేశపడకండి సార్ క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్ మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం బాంబులు తయారు చేసే మొత్తాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా మన డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచో ప్రయత్నిస్తాం కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్ మన డిపార్ట్మెంట్ అంతా శభాష్ పోయి నువ్వే పోయి చెప్పడానికి సబ్ ఇన్స్పెక్టర్ ఆర్ఎస్ ప్రసాద్ కోడ్ నెంబర్ ఫోర్ ఫైవ్ ఫోర్ సిక్స్ సెవెన్ నైన్ డివిజన్ నెంబర్ త్రీ సార్ సార్ ఇంకా మీరు చెప్పేది ఉందా లేక వెళ్ళమంటారా వెళ్ళవయ్యా వెళ్ళు కంగ్రాచులేషన్ కాంతి ఎందుకు నా డ్యూటీ నేను చేసేందుకే బతకాలి అని కాకపోతే దీని ముగింపు ఇది అని అది అన్నడు అనుకోలేదు అదే కదా ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుల మీద పడి మీరు డేట్ మారేలో వాని డెడ్ బాడీని చేసేస్తాను ఇదిగో అదే వద్దంటున్నాను సంపడం పెద్ద ఇదైన విషయం కాదు కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపను ఎలా చంపాను అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆటను నేను చాలా ఇది అయిపోయి చూస్తూ అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను అది పద్ధతి అంటే వాడిని కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదిని చూసి దెబ్బ కొట్టాలంటారు అంతేనా అది మళ్ళీ నేను చెప్పాలా చూడు కేదా ఇన్స్పెక్టరు వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ఎప్పటికప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి నీ సొమ్ము తింటున్న వాడిని ఎవరిని చూసుకుంటా కదా నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో బిస్తో నమ్మకం మరీ అంత ఇదైపోకు వెళ్ళిరా

ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరి లేరు ఓకే ఫ్రెండ్స్ ఉంటాను సార్ లక్ మై బాయ్ యూ గు మా ప్రోగ్రామ్ కు తప్పకుండా రావాలి వస్తానమ్మా నువ్వు అలా అలాగే చెప్తావు తర్వాత రాలేకపోయిన ఈసారి అలా చేస్తే చూడమ్మా ఈసారి తప్పకుండా వస్తాను అవతల అనుకులు అంటే మనకోసం కోసం వెయిట్ చేస్తారు పెడదామా వాళ్ళ దొసపు అబ్బాయి కాదుదారు ఏమైనా తెలిసిందా లేదండి ఏమిటి వాళ్ళకి రావటం లేదా లేదండి ఏమిటయ్యా అవునడానికి కాదన్నట్టు కాదనడానికి అవునన్నట్టు రమ్మనడానికి పొమ్మన్నట్టు పొమ్మనడానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తాం అయినా మాట యాక్షన్ కూడా నాకు ఒళ్ళు మనం అంటే బుధ టార్గెట్ గా పెట్టుకుని రైఫుల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తున్నాను ఏమండి మీరు ఒక పెద్ద రిటైర్ పోలీస్ ఆఫీసర్ మీ దగ్గర రైఫుల్ ఉంటుంది ప్రాక్టీస్ చేసుకోవడానికి నా పడే కావాల్సి వచ్చిందా లేకపోతే మాట గుడి యాక్షోడి చేస్తావే ఎన్ని చెప్పిన పద్ధతి మానవే ట్రై చేస్తానండి అదే మాట ఏం చేయమంటారండి నాకు పుట్టి చోటే వచ్చింది చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట వాళ్ళు పట్టుకొచ్చి నోట్లో పెట్టేవారట ఇక పెద్ద ఎదిగిన తర్వాత నువ్వేనా మహాత్ముడు వాడి జీవితం మాకేమిటో ఎప్పుడు చక్కటి వాతావరణం ప్రతి నిమిషం రెస్ట్ మీ ఆంటీ చేతో చక్కటి వంట వీటి చదువుకోవడం నేను అర్థం కానీ ఉన్నవి కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ అడమలగా మనసుకు చికాక ఏర్పట్టు ఉంటుంది అందుకు ఆ ఎస్ అవుతున్నాను ఏమక్ష్మి మీ మీ కోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది తెలుసుగా బాబు ఈయన భాషలో ఇలా ఇలా కూర్చో అదే చెప్తున్నాను ఇలా చేశామంటే నీ పునర్ టాచ్కుని రైఫుల్ షూటింగ్ వద్దండి బా ఇలా చంపుతున్నారయ్యా

అన్నయ్యతో కలిసి వచ్చి వారాన్ని సరిపడా తిన తినగా ఇదివా బాబు ఇదిగో అమ్మాయి నీ చెప్పడం సరిగ్గా వినిపించుకోండి వారం వారం ఎలాగో వచ్చి ఈ తిన్నంతా మీరు బాగా బొక్కేలు చేసి నన్ను